హాయ్ అండి, అందరికీ నమస్కారం. chelamala setti sunil kakinada parliament నియోజకవర్గానికి చెందినటువంటి ఓ నేత. మరి ఇతను విజయం ఎరుగని పోరాట యోధుడు. పోరాట యోధుడే, కానీ విజయం అంటే ఏంటో ఈయనకి తెలియదు పాపం. దాదాపుగా మూడు ఎన్నికల నుంచి, అంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఈయన కాకినాడ పార్లమెంటు నుంచి పలు పార్టీల నుంచి ఈయన పోటీ చేస్తూనే ఉన్నాడు, ఓడిపోతూనే ఉన్నాడు. ఈయనకి పాపం కులబలం ఉంది, అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, మ్యాన్ పవర్ ఉన్నారు, మంచి ఎడ్యుకేటెడ్, వాయిస్ కూడా ఉంది. అలాగే ఈయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ అధిష్టానంలో పెద్దలతో మంచి సంబంధాలు కూడా ఉంటాయి ఈయనకి. ఇన్నున్నా కానీ ఈయన ప్రతి ఎన్నికల్లో కూడా గట్టిగా కృషి చేయటం, గట్టిగా డబ్బు ఖర్చు పెట్టడం, గట్టిగా మెన్ పవర్ను ఉపయోగించుకోవటం, తర్వాత ఓడిపోవటం. ఇది పాపం మూడు ఎన్నికల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మూడు దఫాలుగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఈయనకి జరుగుతున్నటువంటి ఒక పరాభవం అనుకోవచ్చు, అపజయం అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈయన పాపం ఇంత డబ్బున్నా, ఇంత అంగబలం ఉన్నా, ఇంత అర్ధబలం ఉన్నా కానీ ప్రతి ఎలక్షన్లోనూ కూడా ఈయన చాలా ఆలోచించి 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 ఏ పార్టీ అయితే ఓడిపోద్దో ఆ పార్టీలో వెళ్ళిపోతాడు ఈయన. నిజం, అప్పటిదాకా గెలిచే పార్టీలో ఉంటాడు, ఆ గెలిచే పార్టీలో సేవ చేస్తాడు, ఆ పార్టీ కోసం పనిచేస్తాడు. ఎలక్షన్ దగ్గరికి వచ్చేసాక టిక్కెట్లు కన్ఫర్మ్ అవుతున్నాయి అనిపించుకుని ఏ పార్టీ అయితే ఓడిపోద్దో చూసుకుని ఆ పార్టీలోకి వెళ్ళిపోతాడు. అలాగే రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఇతను ప్రజారాజ్యం పార్టీకి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఇతను కాకినాడ పార్లమెంటు సీటు చిరంజీవి గారు ఇతను కన్ఫర్మ్ చేశారు. అప్పట్లో ఇతను చిరంజీవి గారితో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చిరంజీవి గారితో బాగా ర్యాపౌట్ మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరు అంటే కురసాల కన్నబాబు గారు, chelamala setti sunil గారు. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే బాగా చిరంజీవి గారితో బాండింగ్ ఉండేది. ఇంకా కన్నబాబు గారితో పోల్చుకుంటే సునీల్ గారికి బాగా చిరంజీవి గారితో బాగా బాండింగ్ ఎక్కువ. సో మరి ఆయన రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. సో అక్కడ స్టేట్లో కూడా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా ప్రజారాజ్యం పార్టీ అధికారంలోకి రాలేదు. ఇక్కడ ఈయన ఓడిపోయాడు, అక్కడ అధికారంలోకి రాలేదు. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ దగ్గరికి వచ్చేదాకా కూడా ఈయన తెలుగుదేశం పార్టీకి అనుసంధానంగా, తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా పనిచేసాడు. ఇతను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు, ప్రజారాజ్యం పార్టీని టీడీపీకి వచ్చేసాడు ఇతను.
ఆ ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడైతే కాంగ్రెస్లో విలీనం చేశారో ఇతను టీడీపీకి వచ్చేసాడు. టీడీపీతో బాగా మమేకమయ్యాడు. వాళ్ళతో కలిసిమెలిసి బాగా ఉన్న సమయంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందుకు వచ్చేసరికి ఆ సమయం దగ్గర ఒక రెండు నెలలు ఎలక్షన్ ఉందనగా మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కాకినాడ పార్లమెంటు స్థానం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇతను డిక్లేర్ చేశారు. మళ్ళీ రెండోసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంటు స్థానంలో ఈయన ఓడిపోయాడు. స్టేట్లో వైసీపీ రాకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈయన ఏ పార్టీలో పోటీ చేస్తాడో ఆ పార్టీలో ఇతను ఓడిపోతాడు, ఆ పార్టీ అక్కడ అధికారంలో కూడా రాదు. ఈ రెండు జరుగుతున్నాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వచ్చింది. పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చేసరికి పోనీ వైసీపీలో ఓడిపోయినాడు వైసీపీలో ఉన్నాడంటే మళ్ళీ పంతొమ్మిది దగ్గరికి వచ్చి మళ్ళీ తెలుగుదేశానికి వెళ్ళాడు. తెలుగుదేశానికి ఎదురుకి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ మళ్ళీ సీట్ ఇచ్చారు ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో. మళ్ళీ తెలుగుదేశం తరఫున ఇతను వంగా గీత చేతిలో ఓడిపోయాడు. అక్కడ మళ్ళీ వైసీపీ ఇతనికి తెలుగుదేశంలో ఇతను ఓడిపోయాడు, తెలుగుదేశం అక్కడ అధికారంలోకి రాలేదు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. అది ఇతనికి ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ అక్కడ అధికారంలోకి రాదు, ఇక్కడ ఇతను ఆ పార్టీ నుంచి నెగ్గడు. సో క్రమేపీ ఇంత మంచి నాయకుడు, ఇంత చదువుకున్న వ్యక్తి, ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు, అర్ధబలం నిండుగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఎటువంటి ముద్ర పడిందంటే మరి సునీల్ గారి అభిమానులు మరి బాధపడకూడదు, ఇతను ఒక ఐరన్ లెగ్ అనే ముద్ర పడిపోయింది. ఇతను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ అక్కడ అధికారంలోకి రాదు, ఇతను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీలో ఇక్కడ ఇతను ఓడిపోతాడు. సో సునీల్ గారు వైఎస్ఆర్లో ఉంటే టీడీపీ అధికారంలోకి వస్తుంది, సునీల్ గారు టీడీపీలో ఉంటే వైసీపీ అధికారంలోకి వస్తుంది అనే ఒక ప్రచారం ఈయన మీద ట్రోల్ అయిపోతుంది. గతంలో రోజా మీద కూడా ఇటువంటి ప్రచారమే, రోజా మేడం గారి మీద కూడా ఇటువంటి ప్రచారమే జరిగింది. అయితే ఆమె బై లక్ నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించడం, తర్వాత మంత్రి అవడంతో ఆమె మీద ఉన్నటువంటి ఆ నింద, ఆ ప్రచారం కాస్త పోయింది. మరి పాపం మళ్ళీ సునీల్ గారు ఎంపీగా నెగ్గాలి, మరి ఈ నెగ్గిన పార్టీ అక్కడ అధికారంలోకి వస్తే కానీ ఈయన మీద ఉన్నటువంటి ఈ ప్రచారం పోదు. సో ఓకే, మూడు సార్లు ఓడిపోయారు కదా, మరి ఇప్పుడు నాలుగోసారి పోటీలో ఉన్నారు కదా, మరి ఇతని మీద ఈసారైనా జనం కనికరిస్తారా? అయ్యో పాపం సునీల్ గారు మూడు సార్లు ఓడిపోయారు, డబ్బు ఖర్చు పెట్టుకున్నారు, చాలా కష్టపడుతున్నారు, మరి ఈసారైనా గుర్తిందామని చెప్పి జనం అనుకుంటున్నారా అని మనం కాకినాడ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో కాస్త విశ్లేషణ చేస్తే మనకు తెలిసినట్టు విషయాలు మీ ముందు పెట్టే ప్రయత్నం ఇప్పుడు చేయబోతా ఉన్నాను. అయితే ఈ విషయం చెప్పుకునే ముందు మీతో నేను మా ఛానల్ గురించి కొన్ని విషయాలు నేను చెప్పాలి. ముఖ్యంగా మా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే మా ఛానల్కి మానిటైజేషన్ లభించింది. ఈ మధ్య కాలంలో మేము చేస్తున్నటువంటి ఎన్నికల రివ్యూస్ ఏవైతే ఉన్నాయో, ఎనాలిసిస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఎనాలిసిస్కి మరి విపరీతమైన ఆదరణ మాకు లభించింది. వాచ్ టైం పెరిగింది, సబ్స్క్రైబర్లు పెరిగారు, ఆల్ వ్యూయర్స్ కూడా పెరిగారు. ఇవన్నీ లక్షల్లోకి వెళ్ళే వెరీ హ్యాపీ, చాలా ఆనందంగా ఉంది. దీంతో యూట్యూబ్ యాడ్ సెన్స్ కూడా అనుమతి మాకు వచ్చింది, యాడ్స్ కూడా వస్తున్నాయి, రెవెన్యూ కూడా స్టార్ట్ అయింది. సో ఈ క్రెడిట్ అంతా మరి మా సబ్ సబ్స్క్రైబర్లది, అదేవిధంగా మా ఛానల్ వీక్షిస్తున్న వారిది, యూట్యూబ్లో సెర్చ్ బార్లోకి వెళ్ళి మా ఛానల్ వీక్షిస్తున్న వారికి, అదేవిధంగా పలు ప్రసార మాధ్యమాలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏమైతే ఉన్నాయో, మా ఏ ఏ ప్లాట్ఫామ్స్లో మేము వీటిని మేము షేర్ చేస్తున్నామో ఆ ప్లాట్ఫామ్ చూస్తున్న వాళ్ళు, ఇతరత్ర అనేక లింకుల ద్వారా మా ఛానల్ వీక్షిస్తున్నవారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా కామెంట్లు పెడుతున్నవారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి మీ సపోర్ట్ మాకు ఎల్లవేళ ఇదే విధంగా ఉండాలి. మీ మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా అనేక మంది సబ్స్క్రైబర్లు కావచ్చు, సబ్స్క్రైబ్ చేయని వారు కావచ్చు, మా కామెంట్లు పెడుతూ ఉన్నారు. చక్కగా మీరు ఇదే విధంగా మాకు కామెంట్లు పెట్టండి. ప్రధానంగా మాకు గైడెన్స్ చేయండి, మాకు సూచన చేయండి, మాకు మా టీంకి సూచన చేయండి. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మరి ఈ నియోజకవర్గం ఎలా ఉందో చెప్పండి, సర్వే చేయండి అని చెప్తే మేము తప్పకుండా చేస్తాం. ఏం చేద్దంటే మా నేను ఈనాడులో చాలా లాంగ్ టైం జర్నలిస్ట్, చాలా లాంగ్ టైం పనిచేశాను కాబట్టి, తర్వాత జ్యోతిలో పనిచేసాను, తర్వాత అఫ్కోర్స్ ఈనాడు జ్యోతి అంటే మీరు ఈనాడు ఆ తెలుగుదేశం ఫేవర్ అనుకుంటారేమో, వైసీపీకి అనుబంధమైనటువంటి ఛానల్స్లో కూడా నేను పనిచేశాను. సో నాకు పార్టీ ఫీలింగ్ లేదు, పార్టీలుగా నేను అతీతుణ్ణి. నేను జనపక్ష నుండి ప్రజాపక్ష నుండి నేను సర్వే చేస్తాను, పోరాటాలు కూడా చేస్తాను. మీరు కొన్ని పాత వీడియోస్ చూడండి, ప్రజా సమస్యల మీద కూడా మేము చాలా కార్యక్రమాలు మేము చేశాం. సో ఓకే, ఇవన్నీ ఉన్న పక్షంలో మరి మాకు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం నుంచి అయినా కానీ నేను అక్కడ ఫీడ్బ్యాక్ నేను తెప్పించుకోగలుగుతాను. నాకు అక్కడ నాకు సంబంధించినటువంటి, నాతో పనిచేసినటువంటి నా సీనియర్ కావచ్చు, నా జూనియర్ కావచ్చు, నా జర్నలిస్టులు కొంతమంది ప్రతి నియోజకవర్గం ఒకళ్ళు ఇద్దరు అరా కొర ఉన్నారు. వాళ్ళతో నేను ఫోన్లో మాట్లాడి అవసరమైతే నేను ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ హెల్ప్ తీసుకుని ర్యాండమ్గా శాంపిల్గా కొన్ని సర్వేలు చేసి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం అయినా కానీ నేను ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని మీకు చెప్పే ఆ సత్తా మా దగ్గర ఉంది, ఆ టీం మా దగ్గర ఉంది. కాబట్టి మరి నేను మీకు ఇంత ధైర్యంగా చెప్పబోతా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయ ఉంచి మీకు ఏ నియోజకవర్గం మీకు కావాలో, ఏ నియోజకవర్గం మీద మీకు ఆసక్తిగా ఉందో, ఏ నాయకుడి మీద మీకు ఆసక్తిగా ఉందో మాకు తెలియజేస్తే మేము తప్పకుండా మేము అక్కడ సర్వే చేసి యూట్యూబ్లో మేము పెడతాం. దయవుంచి మీ యొక్క సపోర్టు ఎల్లవేళ మాకు ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్తే, ఈ chelamala setti sunil గారు రెండు వేల పంతొమ్మిదిలో కాకినాడలో టీడీపీ నుంచి పోటీ చేశారు. ఇరవై ఐదు వేలు ఓట్ల తేడాతో ఈయన ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగులో వైఎస్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసినప్పుడు కేవలం మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారు. అయితే రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి పోటీ చేసిన ముప్పై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగుకి వస్తాం. ఇరవై నాలుగుకి వస్తే chelamala setti sunilకి ప్రత్యర్థి ఎవరంటే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఇతను జనసేన నాయకుడు. chelamala setti sunil ఎంతో కొంత ఓడిపోయాడనో లేకపోతే అప్పుడప్పుడు అనేక ఏదో చిన్న చితక ఫంక్షన్స్కి, ఆయన బంధువుల ఫంక్షన్స్కి వాటికి వస్తాం రావటం ఏదో ముఖపరిచయం అంటూ ఉంది. అట్ the same time ఇతను స్వగ్రామం వచ్చి ఇదే కాకినాడ పార్లమెంటు పరిధిలో కిర్లంపూడి మండలంలోనే ఇతను పుట్టి పెరిగాడు. కాబట్టి ఇక్కడ బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్ మేట్స్, కాలేజీ మేట్స్ కూడా ఈయన ఉన్నారు. కాబట్టి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటారు. సో వ్యాపారీత్యా హైదరాబాదు, బెంగళూరు ఇవన్నీ తిరిగినా కాకినాడలో ఒక స్థిర నివాసం ఉంది, వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు, కాస్త పరిచయం ఉంది. కానీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇతనితో అట్టే ఎవరికీ పరిచయం లేదు. ఇతను కేవలం టీ టైం అధినేతగా మాత్రమే తెలుసు. అంతకు మించి ఇతని గురించి అట్టే పరిచయాలు అయితే ఎవరికీ లేవు. ఇతని అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారితో ఇతనికి మంచి బాండింగ్ ఉండటం, మంచి ర్యాపోర్ట్ ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎప్పుడైతే డిక్లేర్ అయ్యిందో పిఠాపురం జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఉదయ్ శ్రీనివాస్కి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే కాకినాడ పార్లమెంట్కి ఇతను పంపిస్తున్నా అని చెప్పేసి ప్రకటన చేశారు. సో ఆ విధంగా ఇతను అభ్యర్థిత్వం ప్రకటన అవడం జరిగింది. అయితే మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే ఉదయ్ శ్రీనివాస్కి వ్యక్తిగత బలం అంటూ ఏమీ లేదు, కేవలం పార్టీ బలమే, కూటమి బలమే. జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ సమైక్యంగా ఐక్యంగా కృషి చేస్తే ఇతని విజయం ఈజీ అవుతుంది. అయితే ఇక్కడ మరి chelamala setti sunil నాలుగోసారి కదా, మరి ఎంతో కొంత సానుభూతి, మరి లోకలోడు అంటున్నారు, మరి ఏంటి అని మన ప్రశ్న మనం వేసుకుంటే ఇక్కడ విషయానికి వస్తే కాకినాడ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో కాకినాడ సిటీ వైసీపీకి కాస్త బలంగా ఉంది. chandrasekher reddi గారు కాస్త బలంగా ఉన్నారు. ఇక్కడ ఇతను ప్రత్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు గారు కూటమి అభ్యర్థి. వీళ్ళిద్దరూ టైఅప్ చూసుకుంటే కూటమి అభ్యర్థికి ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి వచ్చినా, అతను మేజర్ కమ్యూనిటీ అయినా ఇతను మైనర్ కమ్యూనిటీ అయినా కానీ జనంలో రెడ్డి గారికి ఎంతో కొంత ఒక గ్రిప్ ఉంది, కొంత అభివృద్ధి చేశాడు, జనంతో బాగుంటాడు. ఓకే, గూండాయిజం ఉంది, గంజాయి, ఏ రకరకాల ప్రచారాలు పుకార్లు ఉన్నా కానీ పబ్లిక్ కామన్ మ్యాన్ విషయానికి వచ్చేసరికి వనమాడి వెంకటేశ్వరరావుతో పోల్చుకుంటే ఇతను బిహేవియరే బాగుంటుంది, కామన్ మ్యాన్తో ఇతనికి ఉన్న అనుబంధమే బాగుంటుంది. కాబట్టి ఆ ఇంపాక్ట్ పార్టీ మీద పడింది. కాబట్టి అటు క్రాస్ ఓటింగ్ ఏమీ లేకుండా రెండు ఓట్లు కూడా వాళ్ళు కా వైఎస్ఆర్సీపీకి వేసే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ అటు అసెంబ్లీకి రెడ్డి గారికి బాగుంది, పార్లమెంటు కూడా chelamala setti sunil ఎంతో కొంత మెజార్టీ తెచ్చుకుంటాడు. కొంత రెండోది తుని. తుని దాడిశెట్టి రాజా యనమల రామకృష్ణుడి కూతురు కూటమి నుంచి, దాడిశెట్టి రాజా వైఎస్ఆర్సీపీ నుంచి. వీళ్ళిద్దరూ కూడా టఫ్ ఫైట్లో ఎంతో కొంత ప్లస్ స్టిల్ ఈ రోజుకి ఈ రోజుకి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్సీపీకే కనపడతా ఉంది అక్కడ. సో అక్కడ కూడా మరి chelamala setti sunil కాస్త మెజార్టీ తెచ్చుకునే అవకాశం ఉంది. సో ఈ రెండు నియోజకవర్గాలు ఓకే. ఇకపోతే జగ్గంపేట జగ్గంపేట నెహ్రూ గారు పోటీలో ఉన్నారు కూటమి నుంచి, ఆయన బలమైన నాయకుడు, తెలుగుదేశం పార్టీ నుంచి సీనియర్ నాయకుడు కూడా. సో ఇక్కడ మరి ఇతనికి అవకాశం ఉండకపోవచ్చు chelamala setti sunil కూడా. ఇక్కడ కూడా ఉదయ్ శ్రీనివాస్ ప్లస్లో ఉంటాడు కాబట్టి ఇతను ఇక్కడ మైనస్లో ఉంటుంది ఈ చలమ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ పార్లమెంటు విషయానికి వస్తే కాకినాడ రూరల్ కొన్నబాబు గారు కన్నబాబు గారు సారీ ఆయన కూడా పాపం మైనస్లోనే కనపడుతున్నాడు, నెగిటివ్ ఉంది. ఇక్కడ పంతం నానాజీకి కాస్త ఎడ్జ్లో ఉన్నాడు, కాస్త ప్లస్లో ఉన్నాడు కాబట్టి ఆ ప్లస్ కూడా ఉదయ్ శ్రీనివాస్ కూడా కనపడుతుంది. ఓకే. పోతే పెద్దాపురం పెద్దాపురం కూడా కూటమి అభ్యర్థి నిమ్మకాయల రాజప్ప గారు ప్లస్లో ఉన్నారు, ఆ ప్లస్ కూడా ఉదయ్ శ్రీనివాస్కే కనిపిస్తుంది, అక్కడ ఏమీ ఇతనికి వచ్చే అవకాశం అయితే లేదు. ఇకపోతే పత్తిపాడు పత్తిపాడు వరుపుల రాజా గారి భార్య మరి వరుపుల సత్యప్రభ, మరి రాజా గారు పోయారు, టీడీపీ మంచి లీడర్ అతను, ఆ సానుభూతి ఒక మహిళ కూటమి అభ్యర్థి. అవతల వరుపుల సుబ్బారావు గారు వైఎస్ఆర్సీపీ నుంచి, ఆయన కూడా చాలా వీక్ పర్సన్ కాబట్టి ఇక్కడ కూడా కూటమికే ప్లస్ కనపడుతూ ఉంది. ఎంపీ అభ్యర్థి కూడా కూటమికే ఉదయ్ శ్రీనివాస్కే ప్లస్ వస్తూ ఉంది. ఇకపోతే మరి ఇతను దురదృష్టమో ఇంకోటి ఇంకోటి తెలదు కానీ ఇదే పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థిగా పోటీ చేయటం, సో ఆ ప్రభావం టోటల్ టోటల్ ఏడు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా పడుతుంది, ఖచ్చితంగా కూటమికి ప్లస్ ఉంటుంది. సో ఈ విధంగా చూసుకున్నా కానీ ఈసారి chelamala setti sunil కష్టమే అనిపిస్తూ ఉంది ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే. అయితే సునీల్ గారిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటి అంటే, నేను మూడు సార్లు ఓడిపోయాను, నాకు జనంతో ఉదయ శ్రీనివాస్తో పోల్చుకుంటే జనంతో ఎంతో కొంత బాండింగ్ ఉంది, ఒక రిలేషన్షిప్ ఉంది, నా మీద సానుభూతి ఉంది, నాకు బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, వాళ్ళందరినీ నేను డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాను, వాళ్ళందరితో కలుస్తున్నాను, వాళ్ళందరితో మాట్లాడుతున్నాను, వాళ్ళు నాకు అభయం ఇస్తున్నారు, నా గెలుపు ఈజీ అని వాళ్ళు నాకు ధైర్యం ఇస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. సో నేను డెఫినెట్గా విజయం సాధిస్తాను అనే నమ్మకంలో ఆయన ఉన్నారు. ఓకే, కానీ ఈ నమ్మకంలో ఉన్నటువంటి వ్యక్తి విజయం సాధిస్తాడంటే ఎప్పుడు సాధిస్తారంటే ఇతను క్రాస్ ఓటింగ్ జరిగితే సాధిస్తారు. అసెంబ్లీ ఓట్లలో మనం ఏం మార్పులు చేయలేం, చేయడానికి అవకాశం లేదు.
Kakinada city Reddy గారు నగ్గుతారంటే రెడ్డి గారే నగ్గుతారు అక్కడ. అంతేగాని సునీల్ గారి కోసం అఫ్కోర్స్ ఉదాహరణకి జగ్గంపేట తీసుకుందాం, నెహ్రూ గారికి బాగుందంటే నెహ్రూ గారికి బాగుంది. అంతేగాని సునీల్ గారి కోసం నెహ్రూ గారు ఓడిపోయి అక్కడ వైసీపీ అభ్యర్థి విజయం సాధించి ఇక్కడ సునీల్ గారు కూడా మెజార్టీ అంటే అది జరగదు. ఇతను ఎంతసేపు క్రాస్ ఓటింగ్కి ప్రయత్నం చేసుకోవాలి. ఓకే బాబు, ఉదాహరణకి పిఠాపురం ఉంది, ఓకే నువ్వు అసెంబ్లీ ఓటు జనసేన వేసుకుంటే పార్లమెంట్ వచ్చి నాకు వేయని చెప్పి అనాలి. పత్తిపాడు ఉంది, ఇతను సొంత నియోజకవర్గం, ఏమయ్యా మీ నియోజకవర్గం అండి, నేను లోకల్ వాడిని, మీరు ఓకే వేసుకుంటున్నారు కదా, టీడీపీకి వేసుకుంటున్నారు కదా, ఆమెకి సత్యప్రభకి, నాకు పార్లమెంట్ నాకేయండి అని చెప్పేసి క్రాస్ ఓటింగ్లో ఇతను సక్సెస్ అవ్వాలి. ఓటర్ని ఆ విధంగా ఇతను మొబలైజ్ చేసుకుని మౌళ్ళు చేసుకుని క్రాస్ ఓటింగ్ అని చేయించుకుంటే ఓకే, కాస్త కూస్తో విజయానికి అవకాశం ఉంది. లేకపోతే క్రాస్ ఓటింగ్ లేకుండా మూస ధోరణిలో ఈయన ప్రచారం చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇష్టార్థంగా వాళ్ళ పార్టీ గుర్తుకు ఏది నచ్చితే అది వేసుకుంటారు వదిలేసిన పక్షంలో డెఫినెట్గా ఈసారి కూడా నాలుగోసారి కూడా మరి విజయం ఇతను వరిస్తుందా అంటే డౌట్, క్వశ్చన్ మార్కు. మరి ఈసారి విజయం సాధించకపోతే chelamala setti sunil ఇక రాజకీయాలకి శాశ్వతంగా ఆయన సెలవు తీసుకోవచ్చు, వ్యాపార రంగంలో స్థిరపడినట్టు ఉత్తమం ఇంకోటి లేదని చెప్పేసి ఆయన అభిమానులే స్వయంగా మాతో అంటున్న మాటలు. చూద్దాం ఈసారి విజయం వరిస్తుందా లేదన్నది wait and see. Thank you, thank you so much.